సో ఆ ఏపీలో ఆప్షన్ త్రీ ఇళ్ల నిర్మాణాలపై దృష్టి సారించడం అయితే జరిగింది. ఆప్షన్ త్రీ విధానంలో నిర్మిస్తున్న ఇళ్ల నిర్మాణాలపై కూడా ప్రత్యేకంగా దృష్టి సారించనున్నారు. పద్దెనిమిది అంటే ఎనిమిది వందల పదమూడు ఏజెన్సీలకు ఇళ్ల నిర్మాణ బాధ్యతలను అప్పగించామన్నారు. అయితే వివిధ కారణాలతో ప్రస్తుతం ఈ దశలో ఇళ్ల నిర్మాణాలు ఏజెన్సీలు అయితే నిలిపివేశాయన్నారు. అయితే ఈ విధానంలో అనేక లోటుపాట్లు జరిగినట్లు ప్రభుత్వం భావించడంతో ఇప్పటివరకు కట్టిన ఇల్లు నిర్మాణాలపై ప్రత్యేక విచారణ అయితే చేయిస్తామని చెప్పేసి అన్నారన్నమాట. ప్రజెంట్ ప్రభుత్వం త్వరలోనే ఈ సమస్యలు పరిష్కరించి ఈ నిర్మాణాలు కూడా కూడా ప్రారంభించామని చెప్పడం అయితే జరిగింది. ప్రారంభమయ్యేలా చూస్తామన్నారు. ఈ విధానంలో మూడు లక్షల యాభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించామన్నారు. వీటిలో నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఇళ్ళు పూర్తయ్యాయని, అయితే ఈ నిర్మాణాల కోసం కాంట్రాక్టర్లకు ముందుగానే చెల్లింపులు జరిగా ఇక్కడ జరిగాయనేది వాస్తవమన్నారు. ఏ మేరకు పనులు జరిగాయో ఎక్కడి వారికే అయితే అక్కడి వారికే బిల్లు అయితే చెల్లించామని కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఏపీలో ఈ మిగిలిన ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం అడుగులు అయితే వేస్తుందన్నమాట. ఇక లేఅవుట్లో సౌకర్యాల కల్పన కూడా ప్రతిపాదనలు అయితే చేయడం అయితే జరిగింది. లేఅవుట్లో రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్ తదితర మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా చర్యలు అయితే తీసుకుంటున్నామని, ఇళ్లలో నివాసాలు ఏర్పాటు చేసుకున్న ప్రాంతాల్లో మెరక పనులు కూడా చేపట్టాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందన్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి మళ్ళీ కదలికలు అయితే రావడం జరిగింది. అదేవిధంగా పాత బిల్లులకు సంబంధించి తాజాగా సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు అయితే లబ్ధిదారులకు అందజేశామని చెప్పడం అయితే జరిగింది. అక్టోబర్ నెలాఖరుకు లక్ష్యాలను పూర్తి చేసే దిశగా కార్యాచరణ అయితే రూపొందించాలని కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఏపీలో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.